నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ DZIRE ZDi, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers, A B S, alloy wheels, four power windows, power steering వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ క్వార్టర్ పైనల్ టైర్ పైన చిన్నగా గీతలు, సెకండ్ డోర్కు చిన్న గీతలు తప్ప ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. ఈ బండి గ్లాస్ కూడా నిన్ననే కస్టమర్ మార్చిండు. రెండు వేల పదిహేను సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. తొంభై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ చేయాలి, ఇంకా అరవై వేలు తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. Grey colour manual diesel, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది ఈజీగా. నాకు తెలిసి నాలుగు లక్షల పైన లోన్ వస్తుంది బండికి. మన టీఎస్ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది హైదరాబాద్ బండి. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం తొంభై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Top end model Maruti స్విఫ్ట్ DZIRE ZDi. అప్పుడు జెడ్డీఐ మాత్రమే ఉంది. టైప్ త్రీ వచ్చిన తర్వాత జెడ్డీఐ ప్లస్ వచ్చింది. టైప్ టూ అన్ని జెడ్డీఐ ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. గ్రే కలర్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. పది సంవత్సరాల బండి అయినా కస్టమర్ మంచిగా నీట్గా వాడిండు. బంపర్ కూడా రిప్లేస్ లేదు బండ్లే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side apron okay, left side chassis okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, A B S brake ఉంది. Right side chassis original, timing chain చూసుకోరి, కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. మారుతి స్విఫ్ట్ DZIRE V Z D I, two thousand fifteen September manufacturing, November registration, రెండు వేల ముప్పై నవంబర్ వరకు లైఫ్ ఉంటుంది. మళ్ళా ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి దాకా ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాళ్ళు బంపర్ గీతలు పడ్డాయి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే నిన్ననే మార్చిండు కస్టమర్ బండ కొడితే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్న గీ డోర్కు చిన్న డెంట్ ఉంది, ప్లస్ దీనికి ఒక రెండు స్క్రూలు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. Dickey door original, dickey glass original. Dickey కూడా ఎక్కడ పాన పెట్టలేదు సార్.
స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. రెండు వేల పదిహేనుది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డీజిల్ బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. మారుతి స్విఫ్ట్ DZIRE ZDi top model బండి సార్, మన దగ్గర అమ్మకానికి ఉంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. లోపల ఆ కస్టమర్ డ్రైవర్ స్టీరింగ్ పైన అది కెమెరా అది పెట్టించుకున్నాడు, స్క్రీను చిన్నగా. ఇగో ఇక్కడ బండికి చిన్న డ్యామేజ్ ఉంది సార్, ఇంతకు మించి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand fifteen November registration, two thousand thirty November వరకు జీవితకాలం ఉంటుంది. విఐపి వెహికల్, కిరాయిలకు నడిచింది కాదు. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. తొంభై ఏడు వేల ఐదు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది. రివర్స్ సెన్సార్, రివర్స్ కెమెరా కోసం స్క్రీన్ పెట్టించుకున్నాడు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Five speed gear box, interior ఎక్దమ్ నీట్గా ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.